Hi friends, welcome to my YouTube channel Harika and Nani's channel. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మా నెల్లూరులో ఉన్న బారాషాహీద్ దర్గా దగ్గర స్వర్ణాల చెరువులో రొట్టెల పండుగ జరుగుతూ ఉందండి. ప్రతి సంవత్సరం ఈ రొట్టెల పండుగను ప్రభుత్వం వారు చాలా ఘనంగా నిర్వహిస్తారు. ఈ సంవత్సరం చాలామంది భక్తులు ఈ రొట్టెల పండుగకు వచ్చారండి. అలాగే నెల్లూరులో రొట్టెల పండుగ ఎలా జరిగింది, అలాగే రొట్టెలు ఎలా తయారు చేయాలి అనేది ఈ వ్లాగ్లో అయితే చూసేయండి. ముందుగా ఒక డీస్ తీసుకొని ఇందులోకి మనకు కావాల్సినంత వరకు గోధుమ పిండిని తీసుకొని కొంచెం ఆయిల్ లేదా నెయ్యి వేసుకోవాలి. అలాగే ఇందులో సాల్ట్ ఏమీ వేయట్లేదండి, మన ఇష్టం అనమాట. వేయాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. మామూలుగా అయితే వేయకూడదు అంటారనమాట. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ ఈ పిండిని మరీ మెత్తగా కాకుండా కొంచెం గట్టిగా ఉండే విధంగా ఇలా చపాతీ ముద్దలాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 10-15 నిమిషాల పాటు నానబెట్టాలి. 15 నిమిషాల తర్వాత మళ్ళీ ఈ పిండిని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మనకు ఎన్ని రొట్టెలు కావాలో అన్ని పిండి ముద్దలు చేసుకోవాలండి. నేనైతే 8 వరకు రొట్టెలు చేసుకుంటున్నాను అనమాట. అందుకోసం 8 పిండి ముద్దలు తయారు చేసుకున్నాను. ఈ విధంగా రౌండ్ బాల్స్ లాగా చేసుకున్న తర్వాత ఈ పిండి ముద్దని గోధుమ పిండిలో అద్దిన తర్వాత చపాతీ పీటపై లేదా ఇలా చాపింగ్ బోర్డ్పై చపాతీ కర్రతో రౌండ్ చపాతీలాగా చేసుకోవాలి. ఇలా మనం తీసి పెట్టుకున్న పిండి ముద్దలన్నిటినీ చపాతీలాగా చేసుకున్న తర్వాత మనం చేసి పెట్టుకున్న రొట్టెలన్నిటినీ పెనంపై వేసి కాల్చుకోవాలి. ఇందుకోసం స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టి పెనం బాగా హీట్ ఎక్కిన తర్వాత కొంచెం ఆయిల్ లేదా నెయ్యి వేసుకొని మనం చేసి పెట్టుకున్న రొట్టెలన్నిటినీ ఒక్కొక్కటిగా వేసి పెనంపై కాల్చుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా రెండు వైపులా బాగా కాలిన తర్వాత రొట్టెని తీసేసుకోవాలి. ఇలా నేను 8 రొట్టెల వరకు చేసుకున్నానండి. అంటే చదువు రొట్టె అనుకోండి 2 చేసుకోవాలి, భాగ్య రొట్టె అనుకోండి 2 చేసుకోవాలి. ఇలా మనం ఎన్ని కావాలంటే అన్ని రొట్టెలను తయారు చేసుకోవచ్చు. మా రొట్టెలు అయితే రెడీ అయిపోయాయండి. ఇప్పుడు ఒక పేపర్ తీసుకొని ఇందులోకి జత జతగా రొట్టెలు పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ పేపర్పై 2 రొట్టెలు పెట్టుకొని ఒక చిన్న బెల్లం ముక్క పెట్టుకోవాలి. అలాగే ఈ బెల్లం ముక్క వద్దు అనుకుంటే కొంతమంది చక్కెర కూడా వేస్తారు, లేదంటే తోటకూర పులుసు కూర ఉంటుంది కదా, అది కూడా వేస్తారనమాట. ఇలా 2 రొట్టెలని పేపర్ మీద పెట్టి చిన్న బెల్లం ముక్క పెట్టిన తర్వాత పేపర్ని రౌండ్గా చుట్టేసి రబ్బర్ బ్యాండ్ వేసేసుకున్నాను. ఇప్పుడు వీటిపై పేర్లు రాస్తున్నానండి. అంటే మేము 4 రొట్టెలు పట్టుకుంటున్నాము. చదువు రొట్టె, వ్యాపారం రొట్టె, ఆరోగ్య రొట్టె, భాగ్య రొట్టె. అందుకోసం 4 పొట్లాలుగా కట్టేసుకుంటున్నాను.
ఈ విధంగా మిగిలిన రొట్టెలన్నిటినీ రెండు రెండుగా పెట్టి ఒక బెల్లం ముక్క పెట్టుకొని రబ్బర్ బ్యాండ్ వేసుకొని పేరు రాసేసుకుంటున్నానండి. అంటే ఏ రొట్టె ఏమో తెలియదు కదా, ఇప్పుడు మనం చదువు రొట్టె పట్టుకున్నాం అనుకోండి, వేరే వాళ్ళకి ఇస్తే వాళ్ళు మళ్ళీ చదువు రొట్టె ఇస్తారు కదా, అందుకోసం ఆ రొట్టెను ఈ పేపర్లో పెట్టేసుకుంటున్నాను అనమాట. ఈ రొట్టెల కవర్ని ఇలా క్లాత్ బ్యాగ్లో పెట్టేసుకున్నానండి. పర్సు అలాగే స్కెచ్ పెన్ కూడా పెట్టేసుకున్నాను. ఇంకా మా అక్క వాళ్ళు మేమందరం ఇంటి దగ్గర నుంచి రొట్టెల పండుగకైతే బయలుదేరామండి. మేమందరం ఇంటి దగ్గర నుంచి ఆటో ఎక్కి వచ్చాము. బొల్లినేని హాస్పిటల్ దగ్గర దిగామన్నమాట. బొల్లినేని పక్కనే సందు ఉంటుంది. ఆ సందులోంచి నేరుగా వచ్చేసామంటే ఈ బారాషాహీద్ దర్గా దగ్గరికి అయితే వచ్చేయచ్చు. ఇంకా మేమందరం దర్గా సందు లోపలికైతే వచ్చేసాము. సందు మొగదాల నుంచి చాలా షాప్స్ ఉంటాయండి. ఈ రొట్టెల పండుగను వారం రోజుల పాటు నిర్వహిస్తారు. అంటే 5 రోజుల పాటు నిర్వహిస్తారు. ఇంకా ఊర్ల నుంచి వచ్చే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు 2 రోజుల ముందర నుంచే వస్తూ ఉంటారు. అలా అలా వారం రోజుల పాటు ఈ పండుగ జరుగుతుందన్నమాట. బారాషాహీద్ రొట్టెల పండుగ గురించి తెలుసుకుందామండి. మత సామరస్యానికి ప్రతీక అయినటువంటి ఈ రొట్టెల పండుగను నెల్లూరులో చాలా ఘనంగా నిర్వహిస్తారు. ఈ రొట్టెల పండుగకు దాదాపు 360 సంవత్సరాల చరిత్ర ఉందండి. ఈ పండుగను మన రాష్ట్ర ప్రభుత్వం జాతీయ పండుగగా ప్రకటించింది. ఈ సంవత్సరం మన ప్రభుత్వం వారు ఈ పండుగను చాలా ఘనంగా నిర్వహించారు. మా నెల్లూరులోని బారాషాహీద్ దర్గా దగ్గర ఉన్న స్వర్ణాల చెరువులో రొట్టెల పండుగను నిర్వహిస్తారు. ప్రతి సంవత్సరం కొన్ని లక్షల మంది భక్తులు ఈ రొట్టెలను పట్టుకోవడానికి వస్తారండి. ఇంకా నేనైతే మా పిల్లల కోసం ఈ అమ్మాయి దగ్గర చదువు రొట్టె పట్టుకుంటున్నానండి. ఈ నీళ్ళని తల మీద 3 సార్లు చల్లుకున్న తరువాత ఈ రొట్టెల్ని ఒకరికొకరం ఇచ్చిపుచ్చుకుంటాము. ఇంకా మా చిన్నోడు చూడండి నీళ్ళల్లో నిలబడుకుని ఉన్నాడు.
రోహిత్ ఏం చేస్తున్నావు?
ఈ దర్గా దగ్గర ఉన్న స్వర్ణాల చెరువు దగ్గర రొట్టెలు పట్టుకుంటే మన కోరికలు తీరుతూ ఉంటాయని భక్తులు నమ్ముతూ ఉంటారు. మనం ఏదైనా కోరిక కోరుకొని రొట్టెలు పట్టుకున్నామనుకోండి, ఆ కోరిక తీరిందనుకోండి, మరలా వచ్చే సంవత్సరం మనం రొట్టెలు తయారు చేసుకొచ్చి ఆ రొట్టెలను ఒకరికొకరు ఇచ్చి పుచ్చుకుంటూ ఉంటారు. ఇంకా మా అక్క వాళ్ళు మేమందరం రొట్టెలు పట్టుకోవడం అయితే అయిపోయిందండి. మేము ప్రతి సంవత్సరం ఈ రొట్టెల పండుగకు వస్తూ ఉంటాము. ఇక్కడ చదువు రొట్టె, వ్యాపారం రొట్టె, ఉద్యోగ రొట్టె, ఇల్లు రొట్టె, అలాగే పెళ్లి రొట్టె, విదేశీ రొట్టె, ఇలా చాలా రొట్టెలు ఉంటాయండి. ఉద్యోగం రొట్టె, ఇల్లు రొట్టె, పెళ్లి రొట్టె కొంచెం డిమాండ్ అండి. కొంచెం టైం పడుతుందన్నమాట అవి దొరకడానికి.
ఇంకా మేమందరం ఈ చెరువు దగ్గర నుంచి బారాషాహీదుల దర్గా దగ్గరికి అయితే వచ్చేసాము. ఈ దర్గాలో 12 మంది అమరుల సమాధులు ఉంటాయండి. ఈ సమాధుల్ని దర్శనం చేసుకున్నాము. ఈ దర్గా చాలా బాగుంటుందండి. కులమతాలకి అతీతంగా ఈ రొట్టెల పండుగను జరుపుకుంటారు. బారాషాహీదుల దర్గా దగ్గర నుంచి ఎర్ర దర్గాకైతే వెళ్తున్నామండి. ఈ దర్గాలో బారాషాహిదుల్ని దర్శనం చేసుకోవటానికి చాలామంది జనాలు నిలబడున్నారు చూడండి. రొట్టెల పండుగకు వచ్చిన ప్రతి ఒక్కరూ తప్పకుండా ఈ దర్గాను దర్శనం చేసుకుంటారు. ఇంకా మేము ఎర్ర దర్గా దగ్గరికి అయితే వచ్చేసాము. ఈ దర్గా లోపలికి కూడా వెళ్ళి అల్లాని దండం పెట్టుకొని వచ్చేసాము. ఇంకా అక్కడి నుంచి మేము ఇంటి దగ్గరికి అయితే బయలుదేరాము. అలాగే ఈ గ్రౌండ్లో ఎగ్జిబిషన్ కూడా పెట్టున్నారండి. ఇంకా పిల్లలు పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ ఎక్కడానికి ఇవి పెట్టారనమాట. మేము ఇంటికి వెళ్ళే దారిలో ఇది కనిపించిందండి. ఇదేంటి అని అడిగితే భూచక్ర గడ్డం అని చెప్పారు. ఒక పీస్ 30 రూపాయలు అని చెప్పారు. తీసుకున్నాము. టేస్ట్ చాలా బాగుంది, హెల్త్కి చాలా మంచిదంట. అంతే అండి. ఈ సంవత్సరం బారాషాహీదుల దర్గా రొట్టెల పండుగను ప్రభుత్వం వారు చాలా ఘనంగా నిర్వహించారు. అలాగే ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే కామెంట్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.